మీ రెంజల్కి ఎంత భూమి కావాలో, ఈ రెంజల్కి ఎన్ని ఇండ్లు వచ్చినాయి అమ్మ చెప్పు, ఎన్ని ఇండ్లు వచ్చినాయి? ఇదే పోయి బేస్మెంట్కి వెళ్ళిపోయినాయి, నాకు బిల్లు వస్తలేవు అని ఏడిచింది. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసి ఐదు సంవత్సరాలు అయిననే ఉన్నాడు. ఇల్లు కావాలన్నా, డ్రైన్ కావాలన్నా, రోడ్ కావాలన్నా, పెన్ టైంలో బస్సు గురించి అని ఆలోచించాలి కదా, ఆలోచించాలి కదా. పదేళ్ళు అయితే నష్టపోయారు కదా, పిల్లలు నడుచుకుంటూ పోతున్నారు. నేను చూసిన మోడల్ స్కూల్కు తెల్లారు అక్కడి నుంచి వచ్చిన నిధులు ఇందాక భూషణ్ అన్న అన్నట్టు ఈడొక మనిషి ఆడొక మనిషి ఇద్దరు సమస్యలు విపరీతంగా ఉన్నాయి. ఈడ ఒక మనిషి చేస్తే అయ్యే పని కాదు, తీసుకొచ్చి మనకు మనకు కావాల్సిన పనులు చేసి పదిహేను వరకు మనకు సంబంధించిన క్రాప్ లోన్లు అన్నీ మాఫ్ చేపించే బాధ్యత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డిదని గుడి మీద ప్రమాణం చేసినోడు ఎవ్వడు కూడా తప్పు చెప్పాడు. ఖచ్చితంగా మీ లోన్లు అన్నీ పదివేల నుంచి రెండు లక్షల వరకు ఉన్న లోన్లన్నీ పూర్తిగా మాఫ్ అయిపోతాయి. మళ్ళీ మీరు కొత్త రుణాలు తీసుకోవచ్చు. గతంలో రెండు వేల ఏడు ఎనిమిదిలో కూడా మనకు ఒకసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే ఐదు పైసలు మనం కట్టకుండా రుణాలన్నీ మాఫ్ చేసిర్రు. యాదుందా? పొలాల కరెంటు బిల్లు అన్నీ మాఫ్ చేసిర్రు. ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు సెంట్రల్లో గరీబుల గురించి ఆలోచిస్తుంది కాబట్టి, పేదవాళ్ళం, వ్యవసాయం చేసుకునే వాళ్ళం మనం కాబట్టి మనకు మంచి ఆలోచించే పార్టీ రావాలన్న ఉద్దేశం ఉంది కాబట్టి మీరందరూ రేపు సోమవారం రోజు కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డి ఓటేసి గెలిపిర్రని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ముద్ర పెట్టుకోకుంటే అలాంటి వాళ్ళకి బాధ అవుతున్నది. ఇది కూడా ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆ సమస్య కూడా తీరిపోతుంది. కరెంటు బిల్ ఏడన్నా మాఫ్ అయితే లేదు అంటే కూడా మీరు కట్టకూరి. మార్చి నుంచి ఎవరు కూడా కట్ట
అంతే చెప్తున్నారు కానీ ఇంకొకటి అయితే లేదు.
మీకు నాలుగు వందలు చేస్తాం. ఆడవాళ్లకు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మాత్రం
ఉంది కదా మీ పాపకు బాబుకు. ఈ గవర్నమెంట్ వచ్చి డిసెంబర్ కదా, త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది కదా.
ఫోర్ మనం ఫోర్ మంత్స్ అయింది, ఫోర్ ఇయర్స్ మీ బాబు ఫైవ్ ఇయర్స్ అయినాక ఫోర్ ఇయర్స్ దాటి.
అవు అంతే. అవు.
బాధ్యత మాది. ఇవ్వకండి, ఇస్తే కూడా మళ్ళీ తిరిగి ఇప్పించే బాధ్యత మాది. ఎక్కడ కూడా గతంలో ఇండ్లకు శాంక్షన్స్ వచ్చి ఆగురు కొంచెం ఆగు. అందరూ మీరు జీవన్ రెడ్డికి ఓటేసి రేపు సోమవారం నాడు ఓటేసి గెలిపిస్తే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, మన విను విను విన్నాక మీరు చెప్పండి. ఇండ్లు కానీ పెన్షన్స్ కానీ ఏవైనా మనకు సొంతగా రేషన్ కార్డ్స్ కానీ లేదా నలుగురు కోసమో ఊరు కోసమో ఒక రోడ్డు కానీ ఒక కమ్యూనిటీ హాల్ కానీ తీసుకునే అవకాశాలు. సుదర్శన్ రెడ్డి మంత్రిగా ఉండి ఢిల్లీలో కేంద్రంలో జీవన్ రెడ్డి ఎంపీగా ఉంటే రెండు దగ్గర నుంచి మన రెంజల్ గ్రామంకు డబుల్ ఫండ్ తీసుకోవచ్చు. వంద ఇండ్లు మామూలుగా శాంక్షన్ వస్తే ఇద్దరు గెలిస్తే రెండు వందల ఇండ్లు తీసుకోవచ్చు మనం. మామూలుగా కోటా ప్రకారం వస్తాయి. ఈ ఊళ్ళో ఇంత మంది ఉంటారు, ఇన్ని ఇండ్లు కోటా వస్తాయి. ఇద్దరు గెలిస్తే కనుక డబుల్ కోటా తీసుకోవచ్చు. వాళ్ళది వీళ్ళది తీసుకుంటే అంటే వందకు బదులు రెండు వందలు తీసుకుంటే చిన్న వాళ్ళకి అందరికీ కూడా రెండు సంవత్సరాల్లో అందరు వెళ్ళిపోతారు. ఈ పది సంవత్సరాలు ఇండ్లు రాని వాళ్ళు బాగా ఎదురు చూస్తున్నారు. అటువంటి వాళ్ళకి వాళ్ళకి కానీ పెన్షన్స్ విషయం ఇంకా అక్కడ కొన్ని కొన్ని ఆగిన ఇటువంటివి కానీ కొత్తగా శాంక్షన్ తీసుకోవడానికి చాలా సౌకర్యం ఉంటుంది. మనం మీరు మాకు చెప్తే మేము పోయి ఆడ చెప్తే కనుక శాంక్షన్స్ ఇచ్చే దగ్గర ఇబ్బంది ఉండకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి అందరు అర్థం చేసుకొని మీ పర్సనల్ విషయాలు కాకుండా కొన్ని కొన్ని చోట్ల మోడీ మోడీ అనే సందర్భాలు పిల్లలు అలా కానీ సరే అందరికీ ఉన్నది. నేను కూడా హిందువునే, పూజ చేస్తే అన్నీ చేస్తా, కాదని కాదు, అందరు నేను కూడా పూజ చేసుకోండి. మనకు పని ఎవరు చేస్తారో వాళ్ళకు ఓటేసి గెలిపించుకుంటే మన దగ్గరకు రెండు సార్లు నాలుగు సార్లు వస్తే నాలుగు పనులు చెప్తే వాళ్ళకు రెండు పనులన్నా మనకు చేసి పెడతారు. గత ఐదేళ్ల క్రితము కవిత మీద వ్యతిరేకతతోని మనకు పట్టించుకోలేదని కోపంతో కవితను ఓడగొట్టదలిగి అరవింద్ని గెలిపించినాం మనం. ఈ ఐదేళ్ళు ఒక్కసారి కూడా రాలే మన ఊరికి, ఒక పని చెయ్యలే కొత్తగా. ఇటువంటి వాళ్ళకు పక్కన పెట్టి ఎవరైనా రేపు నేను నిలబడి నేను పని చేయకుండా అంతే, ఒకసారి పక్కకు పెడితేనే కానీ వాళ్ళకు బుద్ధి రాదు. పని చేసేటోడికి ఖచ్చితంగా జీవన్ రెడ్డి గెలిస్తే నాలుగు సార్లు రెంజల్కు తీసుకొచ్చే బాధ్యత మాది. నాలుగు పనుల్లో ఒక్కటా రెండే చేపించే బాధ్యత మాది. పది పనులు అడుగుతాం, పదికి పది ఇవ్వకపోవచ్చు. ఖచ్చితంగా ఎంత వీలైతే అంత. అట్లనే సుదర్శన్ రెడ్డి సార్ని కూడా గత పది సంవత్సరాల్లో షకీల్ ఎమ్మెల్యేగా ఉంటే పది సార్లు రాలే. ఇప్పుడు నాలుగు నెలలైంది ఆయన సుదర్శన్ రెడ్డి గెలిచి. మన రెంజల్ ఊరుకు నాలుగు సార్లు తీసుకొచ్చినాం. రెండు పనులు ఆల్రెడీ మొండి మొండి పనులు ఉంటే చాలా చేపించిండే. ఇప్పుడు వందల రోడ్ నడుస్తుంది, మాసపురంది కూడా ఇచ్చిండు. అట్లనే రేపెల్లుండి అంటే ఈ వర్షాకాలం పంటలైనాక ఈ గంగమ్మ రోడ్డు కూడా తీసుకుంటాం. ఇంకా రెండు మూడు ఈ వ్యవసాయానికి సంబంధించిన రోడ్లు ముందు పెడదామని అన్నాము. ఎక్కడన్నా ఇండ్లల్లా సీసీ రోడ్లు వెనుకకైనా ముందు వ్యవసాయానికి ఇబ్బంది అవుతుంది, అందరూ బండ్ల మీద పోయేటోళ్ళు అయినరు. అటువంటి అని అంటే సారు కూడా అర్థం చేసుకొని మనకు చెప్పి విన్నాడు. వచ్చే మళ్ళా మిరుగు దాకా అంటే మన వ్యవసాయ పొలాల్లో రోడ్లు కూడా మాసపురం రోడ్డు బీటీ చేసుకోవచ్చు, మాసపురం రోడ్డు కూడా డాంబర్ రోడ్డు చేసుకోవచ్చు. ఈసారికి మాత్రం మొరం తెచ్చిండు, మళ్ళీ మిరుగు దాకంటే.
గడప గడపకు ప్రచారంతో పాటు ఉపాధి హామీ కూలీల చెర్లలో పనిచేస్తున్న దగ్గర కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మండల హెడ్ క్వార్టర్ గ్రామమైన రెంజల్ గ్రామంలో పెద్ద చెరువులో పనిచేస్తున్న ఉపాధికి సంబంధించిన మా అక్క చెల్లెళ్ళ అన్నదమ్ములతో మాట్లాడినప్పుడు ఇంత పెద్ద గ్రామం అయినప్పటికీ పది సంవత్సరాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసినాయని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు వాళ్ళు. కనీసం ఇంత పెద్ద గ్రామము, ఇంతమంది పిల్లలున్న గ్రామానికి బోధన్ నుంచి ఒక బస్సు కూడా వస్తలేదు అని ఫస్ట్ ఈ చెర్లకు రాగానే ఒక తల్లి అంటా ఉంది. ఇంత పెద్ద ఘోరం వాళ్ళు పది సంవత్సరాల పాలకులు ఇంత పెద్ద గ్రామానికి అన్యాయం చేసిర్రు. రెండోది, వ్యవసాయానికి సంబంధించిన రోడ్లన్నీ పెండింగ్ పెట్టిర్రు. మోకాళ్ళ దాకా బురదల ఒక సంచి మందు కూడా తీసుకుపోయే పరిస్థితి లేకుండే. అలాంటి పరిస్థితిని ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక సుదర్శన్ రెడ్డి గారు ఈ గ్రామ కాంగ్రెస్ పెద్దలందరూ ఏదైతే రిక్వెస్ట్ ఆయన చేసిర్రో దాన్ని ఆయన దృష్టిలో పెట్టి మొన్న ఎలక్షన్ ఉన్నప్పటికీ పనులు చాలు చేయడం జరిగింది. ఇప్పుడు పని స్పీడ్గా నడుస్తుంది. ఈ పంటకు మీరు నాటే టయానికి ఆ రోడ్డు వ్యవసాయదారులకు అందరికీ ఆ రోడ్డు సౌకర్యం అనేది ఉంటుందని మేము గర్వంగా చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇండ్లు నిర్మించుకోవడానికి కొడుకులు ఇండ్లు కట్టుకోర్రని చెప్పి బేస్మెంట్ వరకు స్లాబ్ వరకు తీసుకెళ్లిన వాళ్ళకు కూడా పైసలు ఇవ్వకుండా వాళ్ళే లేపుకొని తిన్నారంట. చాలా విషయాలలో ఒక తల్లి అంటా ఉన్నది, తొమ్మిది సంవత్సరాల బాబాయిండు ఈ రోజు వరకు కూడా రేషన్ కార్డులో పేరు లేదు. కనీసం స్కూల్లో చేర్పించుకుందామంటే కూడా ఆ పిల్లలకు సంబంధించి కా ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఇంకేమైనా స్కూల్ కొరకు సర్టిఫికేట్ కావాలన్నా ఆ పిల్లలు కనీస నమోదు కూడా లేదని చెప్తా ఉన్నారు. ఇన్ని విషయాలలో మనకు అన్యాయం చేసిన వాళ్ళకి ఈసారి పంపించి మొన్న ఏదైతే నవంబర్లో జరిగిన ఎన్నికల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి చేసినట్టు ఈరోజు రేపు పదమూడున సోమవారం జరిగే ఎన్నికల్లో కూడా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తే కింద మీద కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పేదలకు న్యాయం జరుగుతుంది, వ్యవసాయానికి న్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళ ఉద్దేశం చెప్తా ఉంటే సంతోషం అనిపిస్తుంది. నిజంగా మీ ద్వారా వాళ్లకు మేము ఒక హామీ ఇస్తున్నాం. ఒక గ్రామ గ్రామీణ స్థాయి నాయకులం అయినప్పటికీ మా నాయకుల దగ్గర పోయి అడిగే హక్కు వీళ్ళు మాకు ఇచ్చిరు కాబట్టి అడిగి రెంజల్ గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను తీర్చే కార్యక్రమం చేస్తాం. ఇప్పుడు మా అన్న భూషణ్ అన్న కూడా ఒక అతను అంటా ఉన్నాడు కమ్యూనిటీ హాల్ మాట ఇచ్చిరని. ఖచ్చితంగా ఎంతమందికి అయితే భూషణ్ అన్న కానీ సాయిబాబా అన్న కానీ మళ్ళీ మా గ్రామస్తులు పెద్దలు కాంగ్రెస్ వాళ్ళు ఎంతమందికి అయితే కుల సంఘాలకు కమ్యూనిటీ హాల్ ఇస్తామని మాట ఇచ్చిర్రో ఈ రెండు మూడు సంవత్సరాల కమ్యూనిటీ హాల్ అన్నీ మా పెద్దల దగ్గర తీసుకొచ్చి ఈ గ్రామానికి కమ్యూనిటీ హాల్ సమకూర్చే బాధ్యత మాదని మీ ద్వారా చెప్తా ఉన్నాం. అదేవిధంగా మీరందరి మీ ద్వారా మీ గ్రామస్తులకు ముఖ్యంగా రెంజల్ మండల్ హెడ్ క్వార్టర్ గ్రామస్తులకు రిక్వెస్ట్ చేస్తున్నాం. పది సంవత్సరాలు మోడీ సాబ్ కేంద్రంలో ఉండి పెద్ద మనుషులకు న్యాయం చేసిండే తప్ప కూలీలకు వ్యవసాయదారులకు ఎవ్వరికి ఏం చేయలే. ఇప్పుడు రాహుల్ గాంధీ వస్తే వ్యవసాయానికే కాదు ఉపాధి హామీలో కూలీ పనిచేస్తున్న వాళ్ళకు కూడా ప్రతిరోజు నాలుగు వందలకు తక్కువ కాకుండా కూలీ ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాడు. అదేవిధంగా ప్రతి ఇల్లు నడిపే మహిళకు సంవత్సరానికి లక్ష చొప్పున పన్నెండు నెలలు డివైడ్ చేసి నెలకు ఎనిమిది వేల ఐదు వందలు ఇచ్చే కార్యక్రమం చేస్తా అని చెప్పి హామీ ఇస్తున్నాడు. కాబట్టి గరీబోళ్ళందరూ ఆలోచించి ఇండ్లు కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, గరీబోళ్ళకు లక్ష రూపాయలు సంవత్సరానికి రావాలన్నా, ఉపాధి హామీ కూలీ నాలుగు వందలు కావాలన్నా, ఇవన్నీ పనులు కావాలంటే మనకు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వానికి తోడుగా కేంద్రంలో కూడా ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు జరగబోయే ఎలక్షన్లో జీవన్ రెడ్డి గారికి ఓటేసి మన ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారిని ఢిల్లీ పంపిస్తే ఈ పనులన్నీ చేసే బాధ్యత మేము తీసుకుంటామని మీ ద్వారా చెప్తూ ఈ రెంజల్ గ్రామస్తులందరికీ రిక్వెస్ట్.